హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో టేస్టీ అండ్ హెల్దీ కొబ్బరి హల్వాని చూపించబోతున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, కొబ్బరి హల్వా చాలా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ రెసిపీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకే కాదండో, ఈ పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. దీనికోసం నేను ఇక్కడ కొబ్బరి ముక్కల్ని ఇలా నిలువుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ రెసిపీ కోసం నేను ఒక పెద్ద కొబ్బరికాయని తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకోవడం మూలంగా మిక్సీలో చక్కగా నలుగుతుందనమాట. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని మెజర్ చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు అయితే నాకు వన్ అండ్ హాఫ్ కప్ వరకు వచ్చాయన్నమాట. వీటిని మిక్సీలో యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి ముప్పావు కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అంటే కొబ్బరి ఎంత తీసుకున్నామో అందులో హాఫ్ పోర్షన్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకున్నాక మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూపించిన విధంగా ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు పలుకులు లైట్గా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఇవే కాదండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇరవై నిమిషాల పాటు కంటిన్యూస్గా కదుపుతూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా దగ్గర పడాలన్నమాట. ఇక్కడ నేను యూస్ చేసిన బెల్లం లైట్ షేడ్లో ఉంది. కొద్దిగా డార్క్ కలర్ ఉండే బెల్లాన్ని తీసుకుంటే ఈ హల్వా కూడా మంచి లుక్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా దగ్గర పడాలి. హల్వా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది, అంటే ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక టీ స్పూన్ నెయ్యి, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హల్వాని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నోట్లో వెన్నెలా కరిగిపోయే ఈ కొబ్బరి హల్వా చేసుకోవడం చాలా సింపుల్ కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.